నమస్తే. మనతో Kotta Laxman Patel, Munnuru Kapu journalist forum వ్యవస్థాపకులు, అదేవిధంగా అధ్యక్షులు మనతో ఉన్నారు. వివరాలు తెలుసుకుందాం అడిగి. నమస్తే లక్ష్మణ్.
నమస్తే అచ్చింది.
చెప్పండి, ఇప్పుడు పటేల్ యూత్ ఫోర్స్ అనేది మీరు ప్రారంభించారు. సరే, అంతకుముందు మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం అనేది ప్రారంభించిన తర్వాత మాట్లాడుకుందాం. ముందుగా పటేల్ యూత్ ఫోర్స్ ప్రారంభించాలని ఎందుకు అనుకున్నారు?
జనరల్‌గా మేము జర్నలిస్ట్ ఫోరం కార్యక్రమాలు చేస్తున్న క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేశాము. ఆ క్రమంలో కొన్ని మేము మహబూబ్‌నగర్ లాంటి ప్రాంతం పోయినా, ఖమ్మం లాంటి ప్రాంతం పోయినా అక్కడ రెడ్డి అని, కొన్ని చోట్ల నాయుడు అని, కొన్ని చోట్ల తెలగ అని, కొన్ని చోట్ల అటు ఆదిలాబాద్ సైడ్ పోతే కొంచెం మాధవ అని కూడా కొంతమంది పెట్టుకోవడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఈ పటేల్ అనేది ఏదైతే నార్త్ తెలంగాణలో ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్నది. చాలా వరకు ప్రజలు కూడా దాన్ని యాక్సెప్ట్ చేశారు. దాని లక్ష్యంగా మేమేమనుకున్నామంటే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఒక సింగిల్ సర్నేమ్ అనేది ఉంటే ఈజీగా ఐడెంటిఫై చేసుకోవడానికి కానీ, లేదైనా ఎవరైనా గుర్తుపట్టుకోవడానికి కానీ, ఏదైనా సామాజికంగా, ఆర్థికంగా ఎలాంటి లాభాలు చేకూర్చడానికైనా కూడా ఈ సర్నేమ్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనేది నేను ఈ మధ్యకాలంలో ఏదైతే కొంచెం మన బీసీ సోదరులైన గౌడ్స్ కానీ, యాదవ్స్ కానీ, ముదిరాజ్ కానీ వాళ్ళు ఏదైతే ఒకటే సర్నేమ్తో ఉండడం వల్ల రాష్ట్రంలో ఎక్కడికి పోయినా వాళ్ళు పేరుతోనే ఐడెంటిఫై చేసుకునే విధంగా వాళ్ళు గుర్తింపును ముందుకు వెళ్తున్నారు. కాబట్టి అదే క్రమంలో మనం కూడా ఒకటే సర్నేమ్ ఉంటే బాగుంటుంది. అది మెజారిటీ ప్రజలంతా ఎక్కువ 80% పీపుల్స్ కూడా పటేల్ అనే దాని మీద ఇప్పటికే చాలా గ్రామాల్లో కావచ్చు, యువతుల్లో, ఈ ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, సామాజిక మాధ్యమాల్లో కొంతమంది అయితే బర్త్డే సర్టిఫికేట్లో కూడా కొత్తగా పుట్టిన పిల్లలకైతే వాళ్ళు పటేల్ అని ఆ పేరులో తగిలించుకొని ఏదైతే బర్త్డే సర్టిఫికేట్ తీసుకున్నారో దాని కోణంలో ఏంటంటే మేము ఈ జర్నలిస్ట్ ఫోరం నడుపుతున్న కోణంలో దీని మీద మనం పెడితే బాగుంటుంది. దీనికోసం ఒక గెజిట్ ఏదైతే మేము అప్పుడు దీని మీద ఎంక్వైరీ చేసే క్రమంలో 1997లో అదైతే గౌతు లచ్చన్న గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు వాళ్ళు గౌడ సంఘం నుంచి వాళ్ళకు కూడా ఈడిద 2-3 పేర్లతో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంది, దాన్ని 2-3 పేర్లతో పిలువబడుతుంది. మాకు ఒకటే గౌడ అనే దాని మీద వాళ్ళు ప్రభుత్వానికి వినతి పత్రం చేసుకున్న ఏదైతే గౌతు లచ్చన్న గారి ఆధ్వర్యంలో అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో దేవేందర్ గౌడ్ గారు హోమ్ మినిస్టర్గా ఉన్నారు.
అదేలే, దేవేంద్ర గౌడ్ గారు బాగా కృషి చేశారు.
వాళ్ళ కృషి వల్ల వాళ్ళు ఏంటంటే గౌడ్ అనే గెజిట్ తీసుకురావడం జరిగిందని నేను గౌరవ పెద్దలు మేము దాని మీద తీసుకున్న తర్వాత అది మనం ఎందుకు చేసుకుంటే కూడా మనకు సామాజికంగా ఆర్థికంగా ఉపయోగపడుతుంది కదా అన్న కోణంలో ఈ పటేల్ యూత్ ఫోర్స్ అనేది అది సెకండ్ లక్ష్యాలు ఏంటంటే మేము ఈ ఏదైతే ఈ జిల్లాలో తిరిగినప్పుడు యూత్తో ఎక్కువ కనెక్టివిటీ అయింది. జర్నలిస్టుల పిల్లలు కూడా చాలామంది యూత్ ఉన్నారు. ప్లస్ మా నా కొత్త కొత్త తరం జర్నలిస్టులు కూడా చాలామంది యువకులు ఉన్నారు. వాళ్ళు హైదరాబాద్కి వచ్చినప్పుడు వాళ్ళకి ఇక్కడ హాస్టల్ వసతి వాళ్ళకి ఏదైతే లేకపోవడం చాలా ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొన్నారు. దాని మీద మీరు కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవాలన్న కారణంలో ఈ పటేల్ యూత్ ఫోర్స్ ఈ రెండు లక్ష్యాలను ముందర పెట్టుకొని ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే మంచి ఆలోచనే అది. కృష్ణమాదిగ గారు ఎంఆర్పిఎస్ ఉద్యమం ప్రారంభించినప్పుడు ఆయన మాదిగ అని పెట్టుకున్న ట్యాగ్ లైన్. దాని తర్వాత అనేక సామాజిక వర్గాలు చివరగా మాదిగ, అదే గౌడు, యాదవ్ మీరు అన్నట్టుగా రకరకాల అన్ని సామాజిక వర్గాలు కూడా ట్యాగ్ లైన్ తోటి వెళ్ళినాయి. కాకపోతే ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్న మున్నూరు కాపు చాలామంది మున్నూరు కాపుగా ఉండాలని కోరుకుంటారు. అంటే మున్నూరు కాపు అనే ట్యాగ్ లైన్ ఎక్కువగా కోరుకుంటారు. కానీ పటేల్ అనేది తర్వాత మార్పు చెందింది. పటేలు ఉండాలనే దాంట్లో ఎక్కువ యూత్ కానీ పెద్దలు కానీ కోరుకుంటా ఉన్నారు. మరి ఇందాక మీరు అన్నట్టుగా ఇప్పుడు మా మహబూబ్ నగరు, ఆదిలాబాద్, నిజామాబాద్ ప్రాంతాల్లో మీరు అన్నట్టుగా కొన్ని నల్గొండ కానీ లేదా ఖమ్మం కానీ ఆ ప్రాంతాల్లో కూడా కొన్ని పూర్వకాలం నుంచి రెడ్డి నామకరణంతో మున్నూరు కాపులు వస్తూ ఉన్నారు. అంటే వారు మరి చైతన్యవంతం అవుతారా పటేల్లోకి?
ఇప్పుడు ఇదేంటంటే వాళ్ళకు అప్పుడున్న పరిస్థితులలో కొన్ని ప్రాంతాల్లో అది ఉంది. ఇప్పుడు ఇది ఏదైతే మెజారిటీగా వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇప్పుడు సామాన్యంగా ఇప్పుడు మేము పటేల్ యూత్ ఫోర్స్ అనేదాన్ని గద్వాల జిల్లాలో కూడా మేము కన్వీనర్ నేయడం జరిగింది. అక్కడ నుంచి కూడా అక్కడ ప్రాంతాల్లో కూడా ఇప్పుడు వచ్చే కొత్త యంగ్ జనరేషన్స్ కానీ, కొత్త సమాజంతో కనెక్టివిటీ ఉన్న వాళ్ళు కానీ, ఇప్పుడు కరీంనగర్తో, ఆదిలాబాద్తో సంబంధాలు ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ద్వారా కానీ, సామాజికంగా మీటింగ్స్ ద్వారా కానీ కలిగినప్పుడు వాళ్ళందరూ కూడా పంచుకుంది ఏంటంటే ఇప్పుడు మెజార్టీ 80%, 85% దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు కదా, మనం అంతా ఒక వేదిక మీద ఉన్నప్పుడు అని వాళ్ళు కూడా ఎక్కడ విభేదించిన సందర్భాలు లేవు. వాళ్ళు కూడా దాన్ని అందరూ ఇప్పుడు ఏదైతే మన సోదరులు ఖమ్మం నుంచి కావచ్చు కానీ ఆదిలాబాద్ నుంచి.
ఇప్పుడు పటేల్ యూత్ ఫోర్స్ పెట్టినాక ఈ 2 సంవత్సరాలు అసలు ఎటువంటి కార్యక్రమాలు చేశారు? అంటే 2 years అవుతుంది అన్నారు.
ఇప్పుడు మేము
పటేల్ యూత్ ఫోర్స్ పెట్టి 2 years అయింది.
అవును.
ప్రారంభం నుంచి అంటే ఎటువంటి కార్యక్రమాలు చేశారు?
ఇప్పుడు మేము యాక్చువల్ మేము అనుకున్నప్పుడు కానీ ఇది రాజకీయాలకు అతీతంగానే నినాదంతో ముందుకెళ్ళాం. అదే కోణంలో అప్పుడు ఏదైతే మనం మియాపూర్ నరేన్ గార్డెన్లో దీని ఆవిర్భావ సభను మియాపూర్ నరేన్ గార్డెన్లో దాదాపు ఒక 1000 మంది యువకులను జిల్లా వ్యాప్తంగా మాకు అప్పటికే ఉన్న జర్నలిస్టులతో పరిచయాలతో కానీ మనకున్న సంబంధాలతో కానీ దాదాపు ఒక 500 నుంచి 1000 మంది యువకులతోని ఎవరైతే మా కులంలో పెద్ద మనుషులు అయినటువంటి గౌరవ జడ్జి గారు, అప్పుడున్న హైకోర్టు జడ్జి గారు లక్ష్మణ్ గారు మరియు డిఐజీ గారు రిటైర్డ్ పొందిన ఎడ్ల గంగాధర్ గారు, ఐపీఎస్ గారు, వాళ్ళను ముఖ్య అతిథిగా పిలిచి అప్పుడు శ్యామల వేణు గారు, ఇంకా ఇంకా కొంతమంది గౌరవ పెద్దల వాళ్ళ ఆధ్వర్యంలో శ్యామల వేణు గారు అప్పుడు ముందుండి కొంచెం బాగా ఇనిషియేటివ్ తీసుకున్నారు.
లక్ష్మణ్ గారు, గంగాధర్.
ఆ క్రమంలో దాన్ని నరేన్ గార్డెన్లో చాలా బ్రహ్మాండంగా ఆవిష్కరణ చేసుకున్నాం. అక్కడ నుంచి మేము అనుకున్న కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ జిల్లాల వారీగా నియోజకవర్గాల వారీగా, గ్రామాల వారీగా దీన్ని బలోపేతం చేసుకోవాలనే విధంగా ఇప్పుడు వాట్సాప్ గ్రూపులు మొదలుపెట్టుకోవడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే మనకి 119 కాన్స్టిట్యున్సీలలో 119 గ్రూపులను క్రియేట్ చేయడం జరిగింది. దాని ద్వారా దాదాపు కొన్ని గ్రూపులలో
అదే కన్వీనర్లు ఏర్పాటు చేసుకున్నారు, దాని ద్వారా ముందుకు పోయారు.
ఆ! కానీ దాని ద్వారా ముందుకు పోయాము. ఆ తర్వాత కార్యక్రమంలో IT jobs కోసం అని IT wing ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత స్పోర్ట్స్ ఏదైతే ఉన్నదో స్పోర్ట్స్ వింగ్ ఏర్పాటు చేసుకున్నాం. మహిళల గర్ల్స్‌కి ఏదన్నా ఎడ్యుకేషన్ గానీ ఎట్లాంటిది ఏదైనా ఉన్నప్పుడు దానిలో వాళ్ళ కోసం అని ఏర్పాటు చేసుకున్నాం. అదే క్రమంలో స్పోర్ట్స్ వింగ్ ద్వారా వాళ్ళందరూ చాలామంది చేసింది ఏంటంటే, అన్న మనము అందరూ క్రికెట్ దాని మీద ఉంది. మనం యువత అంత ఒక వేదిక రావాలంటే క్రికెట్ లాంటి ఏదైనా క్రీడ మనం కండక్ట్ చేస్తే బాగుంటుందన్న కోణంలో కరీంనగర్‌లో మొట్టమొదటిసారిగా పటేల్ ప్రీమియర్ లీగ్ అనేది దాదాపు 34 టీంలతో 16 జిల్లాల పార్టిసిపెంట్స్ పాల్గొని బ్రహ్మాండంగా నిర్వహించుకున్నాం ఎస్ఆర్ఆర్ గ్రౌండ్‌లో. దానికి కూడా ఒక పార్టీలకు అతీతంగా అందరూ వచ్చారు. ఆ కోణంలో అప్పుడు కామారెడ్డి ఏదైతే సెకండ్ ప్రైజ్ గెలుచుకుంది, జగిత్యాల జిల్లా నుంచి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నాం. అట్లనే అదే రకంగా ఇంకా చాలా కార్యక్రమాలు చేసాం. తర్వాత ప్రెస్ క్లబ్‌లో హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్‌లో రాష్ట్ర స్థాయి కన్వీనర్స్ మీటింగ్ పెట్టుకున్నాము. తర్వాత ఆ క్రమంలోనే 1 ఇయర్ యానివర్సరీ కోసం పటేల్ అనే గెజిట్ మరియు హాస్టల్ దాని మీదనే బేస్ చేసుకొని పోయిన ఇయర్ ఏప్రిల్ 14th 13th మా యానివర్సరీ పోయిన ఇయర్, ఇదే సంవత్సరం పోయిన ఇయర్ 13th కరీంనగర్‌లో ఏదైతే వి కన్వెన్షన్ అనే గార్డెన్‌లో చాలా పెద్ద ఎత్తున 1000కి పైన యూత్తోని మేము కార్యక్రమం స్టార్ట్ చేసి బొమ్మ వెంకన్న గారి విగ్రహం నుంచి బైక్ ర్యాలీగా వెళ్ళి కరీంనగర్‌లో దానికి ఇప్పుడు ఏదైతే మన గౌరవ ఎంపీ సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు బండి సంజయ్ గారు ఆ రోజు ముఖ్య అతిథిగా చల్లా హరిశంకర్ గారు, పురమల్ల శ్రీనివాస్ గారు, ఇంకా చాలా పెద్ద లాయర్స్, డాక్టర్స్ అన్ని విభాగ వాళ్ళు వచ్చి దాన్ని బ్రహ్మాండంగా సక్సెస్ చేశారు.
కరీంనగర్‌లో బండి సంజయ్ గారు.
ఆ కోణంలో ముందుకెళ్తున్నాం. ఈ మధ్యకాలంలో అట్లాంటి కార్యక్రమాలు ఇక conveners, Zoom meetings, regular activities అవి రెగ్యులర్ నడుస్తూనే ఉన్నాయి. వాట్సాప్లో ఎవరికైనా హెల్ప్ కావాలన్నా, జాబ్ కావాలన్నా ఇట్లాంటి రెగ్యులర్ యాక్టివిటీస్ నడుస్తూనే ఉన్నాయి.
అంటే ఈ గెజిట్‌కి సంబంధించి ఇంకా అంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం కానీ, అంతకుముందు బండి సంజయ్ గారికి చెప్పారు, అక్కడ ఉన్న లోకల్ నాయకత్వాన్ని చెప్పారు, ఎమ్మెల్యేలకు చెప్పారు, ఇవన్నీ చేశారు. అంటే ప్రభుత్వం మారింది, రేవంత్ రెడ్డి గారు వచ్చారు, మళ్ళా బండి సంజయ్ గారి దృష్టికి కానీ, ఆది శ్రీనివాస్ గారి దృష్టికి కానీ గతంలో తీసుకెళ్లారు. అంటే ప్రభుత్వం వైపు నుంచి ఆ గెజిట్ తీసుకురావాలంటే కొంత సీఎం గారి దగ్గర నుంచి చొరవ అనేది అవసరం ఉంటుంది.
అయితే యాక్చువల్లీ అదే మేము ఆ క్రమంలో సెకండ్ యానివర్సరీకి మేము ఒక దాదాపు 1 లక్ష మందితో సభ ఏర్పాటు చేసి కరీంనగర్లో, అది మేము ఫస్ట్ ఇయర్ యానివర్సరీలో అనౌన్స్ చేసినాం. బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో ఉన్నప్పుడు చేసాం. మేము 1 లక్ష మందితో పెడతాము, దీన్ని గెజిట్ ప్లస్ ఈ హాస్టల్ వీటి మీద అనేది పెడదామని అనుకున్నాం.
ఈ మధ్య కాలంలో మా పెద్దలు కూడా ఒక గర్జన సభ ఏర్పాటు చేసుకున్న కాలంలో మనం అది కొంచెం వెనుకకు తగ్గి వాళ్ళతో కలిసి ప్రయాణం చేద్దాం. ఏదైనా అదే సభలో మనం దీన్ని చర్చకు అది మనం ఏదైతే మనం గెజిట్ కూడా దానిలో కలుపుదాం అనే ఉద్దేశం ఉండే. అది కొంచెం అయింది. ఆ క్రమంలోనే మేము ప్రెస్ క్లబ్‌లో మొన్నటిసారి కూడా మీరు కూడా chandujanardhan గారు కాపు జేఏసీ అధ్యక్షుడి నుంచి మీరు వచ్చారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేణుగోపాల్ గారు వచ్చి దాన్ని మనం యానివర్సరీగా ఆ కార్యక్రమాన్ని ముగించాం. అది మేము పటేల్ యూత్ ఫోర్స్ గర్జన చేద్దాము, దాని ద్వారా ప్రభుత్వానికి ఒక మెసేజ్ చేద్దాం అనే ఉద్దేశంతో ఉన్నాము. కానీ ఈ మధ్యకాలంలో ఏదైతే గర్జన అనేది వాళ్ళు రావడం వల్ల మేము వెనుకకు తగ్గాము.
అదే కులగణన మీద గర్జన అనేది అనుకున్నారు.
బట్ అది కొంచెం కాలక్రమాపన కొంచెం ఉంటుంది. అది పెద్దలు అది ముందు నిర్ణయం చేసుకున్నా కూడా ఇప్పుడు అనుకుంది ఏంటంటే కరీంనగర్లో ఒక పెద్ద ఎత్తున 1,00,000 మందితో ఒక 50,000 నుంచి
అదే ప్రతినిధుల సమావేశం సందర్భం అనంతరం ఏంటంటే పెద్దలు మూడు పార్టీల పెద్దలు ఈలోపు బీఆర్ఎస్ సమావేశం ఉంది, సభ భారీగా, దాని తర్వాత మే 11కి దానికి సమయం జరిగే పరిస్థితి లేదు. ఒక 5 లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా రావాలంటే చాలా వ్యయ ప్రయాసలతో ఉండే పరిస్థితి కాబట్టి, అందులో ఒక కులానికి సంబంధించింది కాబట్టి మూడు
దానికి కూడా మీరు కోఆర్డినేటర్గా ఉన్నారు కాబట్టి మీరు దాన్ని
పార్టీల పెద్దలు కొంత సమయం తీసుకునే ఆలోచన ఉందనే దాంట్లోనైనా మీరు ఈ లోపుగానే మున్నూరు కాపు గర్జన అనే తెర మీద అదే
అంటే యువ గర్జన, అది మన కాపు గర్జన. యువ గర్జన ఏంటంటే ఇది మనం ఫస్ట్ నుంచి ఏదైతే పటేల్ గెజిట్ ఒకటి 1000 మందితో కూడిన హాస్టల్ చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మున్నూరు కాపులు అనగానే ఏమైపోతుందంటే ఊళ్ళో 10 ఎకరాలు ఉంది, 5 ఎకరాలు ఉంది అనే నానుడిది బాగా, అంటే వీళ్ళకి డబ్బులు ఉన్నాయనే ఎక్కువ ఎక్కువ అయిపోయింది జనాలలో. కానీ ఏంటంటే అక్కడ 2 ఎకరాలు 3 ఎకరాలు ఉండి అమ్ముకొని అంటే సామాన్యంగా కూలీ వ్యవసాయ కూలీలు కన్నా చాలా ఎక్కువ మంది ఉన్నారు. మిగతా సామాజిక వర్గాలకి ఏంటంటే గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులల్లో ఏదైనా ఒక రూపకంగా ఏదైనా మన బీసీ సోదరులందరికీ కూడా వాళ్ళ కుల వృత్తులు ఉండడం వల్ల వాళ్ళకు అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే, ప్రభుత్వం నుంచి వచ్చే ఏదైనా కొంచెం బెనిఫిట్ వాళ్ళకు ఏదో రకంగా వాళ్ళకు తొంపుతుంది. అసలు ఎలాంటి బెనిఫిట్ లేకుండా ఒక రూపాయి బెనిఫిట్ లేకుండా అంటే సొంతంగా మున్నూరు కాపులకే అనే దాని మీద వాళ్ళకి ఏం లేకుండా పోయింది. మళ్ళీ దట్టు మనం బీసీడీలో 20లో ఉండడం వల్ల స్కాలర్షిప్ల విషయంలో కావచ్చు, ఏదైనా ఇంకా చదువు ఉద్యోగం ఏ అవకాశాలు ఉన్నా కూడా రిజర్వేషన్ సంబంధించి విద్యార్థులకు చాలా వెనుకబడతారు ఉన్నారు ఉద్యోగ అవకాశాలు.
రిజర్వేషన్ సంబంధించిన అంశం, ఉద్యోగ అవకాశాలు.
సో కాబట్టి ఏమైపోతుందంటే ఇక్కడ హాస్టల్కు చదివించాలంటే ఇప్పుడు సామాజికంగా మున్నూరు కాపులు ఏంటంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండే అవకాశాలు ఎక్కువ. కాబట్టి వాళ్ళని ఇద్దరిని ముగ్గురిని చదివిపి అదే హైదరాబాద్కు తీసుకొచ్చి చదివించాలంటే మినిమం 8 నుంచి 10,000 హాస్టల్ ఫీజు ఉంది హైదరాబాద్లో. ఒక ఇద్దరు పిల్లల్ని చదివించాలంటే 20,000 రూపాయలు వాళ్ళు సామాన్య మధ్యతరగతి రైతు 20,000 పెట్టుకోగలుగుతారు ఇక్కడ.
అవును, అదే ముఖ్యంగా మున్నూరు కాపు బాలికల కోసం, బాలబాలికల కోసం హైదరాబాద్ కానీ జిల్లా కేంద్రాల్లో కానీ హాస్టల్స్ని ఏర్పాటు చేస్తే తద్వారా వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేసినట్టు ఉంటుంది, వాళ్ళ ఖర్చు లేకుండా చదువుకునే పరిస్థితి ఉంటుందనే ఉద్దేశంతో గతంలోనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు మీరు.
సామాన్య బాలబాలికలు కోసం రాబోయే తరానికి వాళ్ళు ఎంతో అంత హెల్ప్ చేసేది ఉంటుంది.
కానీ దాని తర్వాత ప్రభుత్వం కొద్దిగా ముందుకొచ్చింది కానీ దాని మీద ఇంకా కదలిక అనేది లేదు.
దాని పూర్తి కదలిక రాలేదు.
కొంత మెమోలు, సర్క్యులర్లు కదిలిన మాట వాస్తవమే. గతంలో ప్రపోజల్స్ మీద మెమోలు కూడా వచ్చినాయి.
మెమో కూడా ఒకటి రిలీజ్ చేశారు. ఆది శ్రీనివాస్ గారు
మెమోలు కూడా వచ్చినాయి. కానీ అది ఆచరణలోకి నోచుకోలేదు.
ఆచరణకు రాలేదు. దాన్ని ఎలక్షన్స్ అని ఇప్పుడు ఈ క్రమంగా వాళ్ళు ఈ కులగణన, బీసీ ఇది దాని మీద జరిగిపోయింది. అదే దాన్ని దృష్టిలో తీసుకొనే మేము ఇప్పుడు ఏదైతే కరీంనగర్లో ఒక గర్జన అనేది మన అక్కడ ఉన్న చల్లారి శంకర్ గారు, అక్కడ ఏదైతే మా konda devaiah గారు అధ్యక్షులు, వాళ్ళకు కూడా మేము ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. మేము ఎందుకైతే మేము ముందు అనుకున్న విధంగా ఈ గర్జన అనేది పెట్టుకోవాలనుకుంటున్నాం, యువ గర్జన. తర్వాత మళ్ళీ మేము ఏదైతే పెద్ద గర్జన అనుకున్నా 100% సపోర్ట్ చేస్తాం యూత్ అంతా అని చెప్పి జరిగింది.
అంటే ఈ జర్నలిస్ట్ ఫోరం ఎటువంటి కార్యక్రమాలు చేస్తుంది?
అంటే మేము జర్నలిస్ట్ ఫోరం నుంచి మేము గత 2018లో ఈ జర్నలిస్ట్ ఫోరం అనేది స్థాపించడం జరిగింది. అప్పుడున్న పరిస్థితులలో గౌరవ పెద్దలు ఇప్పుడు సుంకర్ రామ్మూర్తి గారు, అప్పుడు మా ఏదైతే మా వాయిస్ టుడే ఎడిటర్గా ఉన్న పాషం యాదగిరి గారు చాలా ప్రోత్సహించి బీసీ భవన్లో ఫస్ట్ జర్నలిస్ట్ ఫోరాన్ని ముందు పెట్టారు. సేమ్ ఇదే వ్యవస్థలో జిల్లాల కన్వీనర్లు వేసినాం, తర్వాత అక్కడ జిల్లా అధ్యక్షులను చేసినాం. తర్వాత మీరు కూడా chandujanardhan అని మీరు కూడా కరీంనగర్కు ఏదైతే ఒక ఫస్ట్ క్లీనర్ ఎన్నికల సందర్భంలో మీరు మరియు మన ఆర్టీఐ మాజీ కమిషనర్ గారు విజయబాబు గారు కూడా ఇద్దరు అప్పుడు ఎన్నికలకు మీరు వచ్చి దగ్గరుండి ఆ ఎన్నికల్లో మీరు చూశారు.
ఎన్నికల సందర్భంగా వచ్చాను. విజయబాబు గారు
రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1500 పైన దాదాపు ఖమ్మం నుంచి అయితేంది, భద్రాచలం నుంచి బస్సులో వచ్చి అది మీరు ప్రత్యక్షంగా చూశారు ఆ ఎన్నికల్లో మీరు.
బస్సుల్లో కూడా వచ్చారు,
ఆ తర్వాత ఆ కార్యక్రమంలో సెకండ్ యానివర్సరీ కూడా మీ ఆధ్వర్యంలో ఇక్కడ మీరు ఉన్నారు, సెకండ్ యానివర్సరీకి కూడా ఉన్నారు. ఇప్పటి వరకు దాదాపు ఒక 5000 మెంబర్షిప్ మేము చేసుకొని జర్నలిస్టులు అనేది మున్నూరు కాపుదల్లో ప్రతిష్టంగా వాళ్ళు ఒక బేసిక్గా వాళ్ళు నిలబడిపోయారు. ఇప్పుడు వాళ్ళని మనం ఒక వ్యవస్థను తయారు చేశాము. అది గ్రామంలో, మండలంలో ప్రతి ఒక్క మున్నూరు కాపుకు వాళ్ళు ఉపయోగపడుతున్నారు. ఇప్పుడు రాజకీయ నాయకులకు కావచ్చు, బిజినెస్ నాయకులకు కావచ్చు, ఎలాంటి ఏ అవసరం వచ్చినా కూడా మున్నూరు కాపు జర్నలిస్టులు ముందుంటున్నారు. ఇప్పుడు సపోజ్ ఉన్నానుకో, ఇప్పుడు లెజెండ్ అని గ్రూప్ మా మురళి గారు చాలా బ్రహ్మాండంగా కోఆపరేట్ చేస్తున్నారు. ఆయన జర్నలిస్ట్ నుంచి వచ్చాడు. ఆయనను మేము సమాజంలోకి జర్నలిస్ట్గా తీసుకొని వచ్చి తర్వాత సంఘంలో పరిచయం చేసిన తర్వాత ఇప్పుడు అతను చాలా యాక్టివ్ అయిపోయి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రముఖులందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
యాక్టివ్ అయ్యాడు.
అదేవిధంగా
అవును, మురళి అదే ముంపుకు మండలాలకు సంబంధించి కూడా మనతో కార్యక్రమం ఏర్పాటు చేశాడు, పిలిచారు.
చాలా యాక్టివ్.
వాళ్ళు రాష్ట్రం మారిన నేపథ్యంలో వాళ్ళకున్న సమస్యల్ని మన దృష్టికి తీసుకొచ్చాడు.
అది మనం అప్పుడు
మనం వెళ్ళటం జరిగింది.
అవునవును అప్పుడు మనము మీరు మనం కలిసి మనం బోట్లో ముప్పు గ్రామాలకు వెళ్ళినాం, వాళ్ళకి హామీ ఇచ్చినాం. అది కూడా కొంచెం పెండింగ్ ఉంది. అది కూడా మీరు దాన్ని కూడా
తెలియదు, అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం, పరిశీలనలో ఉంది.
దాని మీద అయితే కన్క్లూషన్ ఇంకా మీరు పూర్తిగా విడుదల చేయలేదు. అదైతే అదంటే దాన్ని కూడా ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఇప్పుడు అది మీరు ఆ రోజు అనుకున్న దానిలో
అదే ముంపు మండలాలకు సంబంధించి సమస్య. అది తెలంగాణ నుంచి విడిపోయింది కులం, ఆంధ్రాలో కలిసింది. అక్కడ బీసీల్లో At the rate of Telangana Munnuru Kapu అనే సర్టిఫికేట్ ఇస్తున్నారు కాబట్టి బీసీ కార్పొరేషనా, లేకపోతే కాపు కార్పొరేషనా, లేకపోతే తూర్పు కాపుకు కూడా కార్పొరేషన్ ఇచ్చారు ఆ విధంగానా అనేది ఏదైతే ఫైనాన్షియల్ సపోర్ట్ ప్రభుత్వం నుంచి అనేది పెండింగ్లో ఉంది. అది దాని మీద ప్రభుత్వం నుంచి రావటానికి మనం కలిసిన సందర్భంలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. దాని మీద వాళ్ళు పరిశీలిస్తూ ఉన్నారు.
దాన్ని కూడా ఒకటి మీరు పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నుంచి ఏదైనా హామీ తీసుకొని ఇక్కడ అవసరమైతే మన కేంద్ర మంత్రి బండి సంజయ్ గారికి కూడా మీరు కలుద్దామని అనుకున్నాం. తర్వాత ఇదేదైతే వరుస సంఘటనలో ఉంది దాన్ని కొంచెం మీరు కోఆర్డినేట్ చేసి రానున్న రోజులలో వాళ్ళు కూడా దాదాపు ఒక 30,000 మంది మున్నూరు కాపుల కుటుంబాలు అక్కడ చాలా ఉంది.
కుటుంబాలు.
అట్లనే ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడ వచ్చినా కూడా పటేల్ అనే దాన్ని కూడా వాళ్ళకు కూడా వర్తిస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా తెలిసిపోద్ది కదా. ఈ మేము పటేల్ అనే గెజిట్ అనేది రావడం వల్ల ఏంటంటే వాళ్ళు మున్నూరు కాపు అనేది కూడా తెలిసిపోద్ది వాళ్ళకి సర్నేములు. దానికోసమని ఖచ్చితంగా 100% ప్రభుత్వం కూడా వాళ్ళకి ఇప్పుడు అందరికీ ఇచ్చినట్టు మాకు ఇవ్వాలి, దాన్ని వాళ్ళకి ఏం నష్టం కూడా లేదు. రేవంత్ రెడ్డి గారు కూడా దాని పట్ల సానుకూలంగా స్పందిస్తారని నాకు ఎందుకంటే ఆయన దాని వ్యతిరేకం కాదు, మేము కూడా వాళ్ళకి ఎప్పుడు దీని వ్యతిరేక దాని కాదు. ఇది ఎవరి కులం గురించి వాళ్ళు కొట్లాడడం తప్ప మనం గవర్నమెంట్కు వచ్చే నష్టం ఏం లేదు దానివల్ల ఇవ్వడం అని నేను అనుకుంటున్నాను.
అదే ఇది మొత్తంగా ఏదైతే గెజిట్కి సంబంధించి యూత్ ఫోర్స్ ఏర్పాటు చేయటం, అదేవిధంగా జర్నలిస్ట్ ఫోరం ఏర్పాటు చేయటం, కులాలకు సంబంధించి సంఘాల్లో ఇన్వాల్వ్ అవ్వటం, వీటన్నింటిలో కూడా ప్రధానంగా ఉన్నారు మీరు. ఇదే నేపథ్యంలో ఒకే సంఘం ఒకే కులం అనే దాంట్లో కానీ, అదేవిధంగా దానికి సంబంధించిన అపెక్స్ కమిటీలో కానీ, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా కీలకంగా నాయకత్వం ఉందో వాటిల్లో కోర్ కమిటీగా ఒక నిర్ణయం, ఒక ఉద్యమం కానీ, ఒక కార్యక్రమాలు కానీ, కులం ఏ వైపుగా పోవాలనుకునే దాంట్లో కానీ డైరెక్షన్ ఇచ్చే నాయకత్వంలో ఒకటిగా ఉన్నారు. చాలా ప్రాధాన్యతతో ముందుకు పోతూ ఉన్నారు. ఈ క్రమంలో ఏదైతే Munnuru Kapu youth force, Patel youth force దాని పేరు గెజిట్ కోసం మీరు నిత్యం పోరాడుతూ ఉన్నారు. గత 2 సంవత్సరాలుగా పోరాడుతూ ఉన్నారు. అది పూర్తి స్థాయిలో విజయవంతం అయిద్దని, తప్పనిసరిగా పటేల్ గెజిట్ సాధిస్తారని, ఏదైతే మీరు కరీంనగర్లో పటేల్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో నిర్వహించే యూత్ గర్జన ఉందో అది దిగ్విజయంగా సక్సెస్ అవ్వాలని, ఆ సందర్భంగా గెజిట్ సాధించాలని చెప్పి కోరుకుంటూ మీరు ఈ కార్యక్రమానికి సీజే టీవీకి సమయం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
అలాగే ఇప్పుడు ప్రేక్షకులకి ఏంటంటే తను కాపు జేఏసీ అధ్యక్షుడు ఉన్నా కానీ ఇక్కడ మున్నూరు కాపు ఏదైతే జర్నలిస్టులు కావచ్చు, లేదా యూత్ ఫోర్స్ కార్యక్రమంలో ఎప్పటికప్పుడు తన వంతు సలహాలు ఇచ్చుకుంటూ కార్యక్రమాలకు చేదోడు వాదుగాడుగా సహాయ సహకారాలు అందిస్తున్న పెద్దలు సిజే ఛానల్ ఎండి గారు chandujanardhan గారికి ఈ వేదిక ద్వారా కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.